ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని దత్తాత్రేయ స్వామివారిని అనగా అమ్మవారిని అయితే వేడుకుందాము. నేను ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దత్త ప్రదక్షిణలు అలాగే దత్తాత్రేయ స్వామివారి పూజ ఎలా చేసుకోవాలి అని. అందులో భాగంగానే దత్త ప్రదక్షిణలు ఎలా చెయ్యాలి, ఎవరెవరు చేసుకోవాలి, ఏ ఏ మంత్రాలు చదువుకోవాలి, దాని విధానాలన్నీ ముందు వీడియోలో తెలియచేశాను. అయితే మనము మార్నింగు దత్త ప్రదక్షిణలు పూర్తయ్యాక ఈవినింగు అనగా అమ్మవారికి అయితే మళ్ళీ పూజ ప్రదక్షిణలు అవి చేయమని చెప్పారనమాట. పొద్దున్న దత్తాత్రేయ స్వామివారి అనగా అమ్మవారి పూజలోన సంకల్పము, అలాగే 16 షోడశ నామాలు, 7 ఆవృతాలు, అలాగే 7 × 16 అంటే 112 సార్లు దత్త ప్రదక్షిణాలు అవన్నీ ముందు వీడియోలోనైతే పోస్ట్ చేశాను. మీరు తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. అది మార్నింగ్ చేసిన పూజ. ఈవినింగ్ కూడా మనము అనగా అమ్మవారికి చెయ్యాలని చెప్పారు. అందుకని నేను మళ్ళీ ఇప్పుడు ఇది ఈవినింగ్ చేసుకునే పూజ అనమాట. అనగా అమ్మవారికి ముందుగా గణపతి పూజ మళ్ళీ ఎప్పుడులాగే సాయంకాల పూజలోను కూడా గణపతి పూజ చేసిన తరువాత అనగా అమ్మవారి అష్టోత్తరం అయితే నేను 108 నామాలు అనగా అమ్మవారి అయితే చదువుకున్నాను. గణపతి పూజ అనంతరం సంకల్పం అది చెప్పుకొని మళ్ళీ షోడశోపచార పూజ కూడా చేసుకొని అనఘాదేవి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నాను నేను. అది చదువుకున్న తరువాత ఇంకా మనకి కొన్ని మంత్రాలు ఉన్నాయి, అవి కూడా చెయ్యాలి. అయితే ఈ అనఘాదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ నేను కుంకుమ పూజ అయితే చేసుకున్నాను అమ్మవారికి. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్న తరువాత అష్టోత్తరం అయిన తరువాత మళ్ళీ మనము అనగా అమ్మవారికి ప్రదక్షిణానికి ఆ సమయంలో ఒక శ్లోకాన్ని అయితే పఠిస్తూ చుట్టూ ప్రదక్షిణలు అయితే చెయ్యాలి. ఇప్పుడైతే నేను అనగా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. ఓం శ్రీ అనఘాయై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం అనఘాస్వామి పత్న్యై నమః. ఓం యోగీశాయై నమః. ఓం త్రివిధాసు విదారిణ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం అష్టపుత్ర కుటుంబిన్యై నమః. ఓం సిద్ధసేవ్యపదే నమః. ఓం ఆత్రేయ గృహదీప్తాయ నమః. ఓం వినీతాయై నమః. ఓం అనసూయా అత్రి ప్రీతిదాయై నమః. ఓం మనోజ్ఞాయై నమః. ఓం యోగశక్తిస్వరూపిణ్యై నమః. ఓం యోగాతీతహృదే నమః.
ఓం భర్తృశుశ్రూషణోత్కరాయ నమః. ఓం మతిమతి మత్యై నమః. ఓం తాపసి వేషాధారిణ్యై నమః. ఓం తాపత్రయప్రదే నమః. ఓం చిత్రాసనోపవిశిష్టాయై నమః. ఇలాగా అమ్మవారి తాలూకా అష్టోత్తరం అయిన తర్వాత ఇంకా అనగా అమ్మవారి తాలూకా మంత్రం పఠిస్తూ ఇప్పుడైతే ప్రదక్షిణలు అయితే చేసుకోవాలి. నేనైతే అదే మాల పట్టుకొని లెక్క పెట్టుకుంటూ అనగా అమ్మవారికి ప్రదక్షిణం అయితే చేస్తున్నాను. ఈ ప్రదక్షిణము 108 సార్లు ఈ నామం తలంచుకుంటూ 108 ప్రదక్షిణలు చేయాలి. ఇప్పుడైతే ఆ పఠించిన శ్లోకం అనమాట. ప్రదక్షిణ సమయాల్లో పఠించవలసిన శ్లోకం ఇప్పుడు నేను చదువుతున్నాను. ఇవి 108 సార్లు చదివి అనగా ప్రదక్షిణం అయితే చేసుకున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఇలాగా ఈ మంత్రం అయితే 108 సార్లు 108 ప్రదక్షిణాలు చేసుకొని మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను. మళ్ళీ ముందులాగే ఈ 108 ప్రదక్షిణాలు అమ్మవారివి అయ్యాక మళ్ళీ పూజ దగ్గర అయితే కూర్చొని మనము అమ్మవారికి ఇంకొక మంత్రం చదువుకొని, అంటే ముందు దత్తాత్రేయ స్వామి వారికి చదువుకున్నాం కదా, ఆ మంత్రాన్నే మళ్ళీ చదువుకోవాలన్నమాట. పీఠం దగ్గర కూర్చొని నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయో జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురుశాంతి ప్రయచ్చమే అని ఇది కూడా ఒక 108 సార్లు ఈ మంత్రం కూడా పఠించాలి. మళ్ళీ చెప్తాను వినండి ఈ మంత్రం. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయో జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతి ప్రయచ్చమే అని ఈ మంత్రాన్ని కూడా ఒక 108 సార్లు చేసుకున్న తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చుకుంటే ఇంకా మనకి దత్త ప్రదక్షిణలు పొద్దున్న అయ్యవారికి, ఈవినింగ్ అమ్మవారికి ఈ ప్రదక్షిణలు అయితే మనకి ఇంకా పూర్తయినట్టే. ఇప్పుడు మహామంగళ హారతి ఇచ్చుకొని అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలు అన్నీ ఇచ్చుకొని హారతి. ఇప్పుడు అయితే గోధుమ పిండితో బెల్లం వేసి చేసిన అవి ఆ చపాతీ అప్పాలు లాంటివి అయితే మాత్రం మనము ప్రసాదంగా పెట్టుకోవాలి. ఇప్పుడు హారతి. అంబ మంగళం జగదంబ మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం శర్వాణి మంగళం, చదువులమ్మ శారదాంబ నీకు మంగళం, చదువులమ్మ శారదాంబ నీకు మంగళం, మాత మంగళం జగన్మాత మంగళం, అన్నపూర్ణేశ్వరీ దేవి మంగళం, లక్ష్మి మంగళం శ్రీలక్ష్మి మంగళం, మహాలక్ష్మి స్వరూపిణి అనఘమ్మ మంగళం. ఇలాగా మంగళహారతి ఇచ్చుకొని అమ్మవారికి నీరాజనం సమర్పించుకొని తర్వాత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఎప్పుడు నుండో అనుకున్న దత్త ప్రదక్షిణం అయితే పూర్తయింది. Thank you for watching.